నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TET నోటిఫికేషను వేయడానికి ప్రభుత్వము విద్యాశాఖను ఆదేశించడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా TET notification రావడానికి సమయం అయితే దగ్గర పడ్డది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా TET qualify అయిన ఎమ్మడే మళ్ళీ DSC అనేటువంటిది కొట్టిపడేయాలి, జాబ్ కొట్టి తీరాల్సిందే అనేటువంటిది బలమైన కోరికతోటి చాలామంది ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, TET qualify అయినటువంటి వాళ్ళు దాదాపుగా DSCకే ప్రిపేర్ కావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కానీ ఎవరైతే ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా TET అనేటువంటిది రాయాల్సింది కంపల్సరీ అయ్యింది. కాబట్టి తప్పకుండా మీకు ఒక మంచి అవకాశం అనేటువంటిది దీన్ని ఉపయోగించుకొని ఒకే దెబ్బకు రెండు పిట్టలు. పేపర్ 1 అయితే దాదాపుగా TET కావచ్చు, అదేవిధంగా DSC కావచ్చు, దాదాపు 80% సేమ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ పేపర్ 2 చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో TET అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది, DSC అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి కొద్దిగా వాళ్ళకు మాత్రమే కొద్దిగా ఇబ్బంది. ఎట్టి కేకల తప్పకుండా అయితే ప్రభుత్వము పర్మిషన్ ఇచ్చింది విద్యాశాఖకు TET నిర్వహించుకోవడానికి. అయితే చాలామంది అన్నా ఎన్ని రోజులు టెట్టే రాయాలన్నా, జీవితాంతం ఇంకా టెట్టే రాసుకుంటూ పోదామా, DSC అనేటువంటిది ఉండదా అని చాలామంది మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది, సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాము DSC exam కోసం, కానీ టెట్టే వేస్తున్నారు. DSC వచ్చినప్పుడల్లా TET ఉంటుంది మళ్ళీ. అయితే విషయం ఏంటంటే అధికారులు గమనించాల్సింది ఏంటంటే తప్పకుండా DSC అనేటువంటిది జూన్లో పెట్టడానికి అవకాశం ఉందని ఏదైతే చెప్పారో, ఇంతకుముందు మే 23 నుంచి జరుగుతాయని చెప్పారు. మేబీ ఆ ప్లేస్లో TET ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ రోజులైతే ఇవ్వకపోవచ్చు, నాకు తెలిసి 40-45 డేస్ అయితే టెట్కు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా దాని తర్వాత ఒక నెల రోజుల గ్యాప్ తోటే, ఎక్కువ గ్యాప్ లేకుండా DSC exam conduct చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి TET qualify కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% TET వైపు మీ యొక్క దృష్టి కేంద్రీకరించి అదే రకంగా DSCని కూడా కొట్టిపడేసేటట్టు నీ ప్లాన్ చేసుకోవాలి. మీకు 100% TET plus DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు DSC prepare అవుతున్న వాళ్ళైతే DSC plan అనేటువంటిది ఇస్తాను. TET plus DSC అయితే TET plus DSCకి ప్లాన్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదే రకంగా గ్రూప్ 1కి సంబంధించినటువంటి దాదాపుగా 14th ఈరోజే లాస్ట్ డేట్ ఉండే, దానికి సంబంధించినటువంటి 16th వరకు దానికి డేట్ ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే గ్రూప్ 1కు అప్లై చేయాలనుకుంటారో వాళ్ళు 16th వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో మిత్రులారా, ఒకటి టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే 30 మార్క్స్ ఉందో ఫ్రీగా మీ అందరికీ Sreenu English Club YouTube channel అందిస్తుంది. ఛాలెంజ్ చేద్దాము, 30 డేస్ యాక్షన్ ప్లాన్ లాగా 30 మార్క్స్ కోసము 30 డేస్ అనేటువంటిది కేటాయించుకొని మన ఛానల్ ఫాలో కాండి, 100% మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. అదేవిధంగా వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.